జగనన్న మన tadipatri నుంటే మూడోసారి ప్రచారానికి శ్రీకారం చుట్టాడు. అంటే tadipatri ప్రజలందరూ కూడా మన జగనన్న వైపు చూస్తారనేది మరోసారి రుజువైంది. అంతేకాదు, మీకు అందరికీ చెప్పేది ఒకటే, tadipatri ప్రజలకు అందరికీ కూడా tadipatri లో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, తోటి ఎమ్మెల్యేలకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ నేను చెప్పేది మీకు అందరికీ ఒకటే, tadipatri లో జగనన్న పాలన వచ్చినాక ఏ విధంగా ఉంది అనేది ఒకసారి మీరు అందరూ ఆలోచన చేయండి. జగనన్న ఉంటేనే సంక్షేమం వస్తుంది. ఏ రాష్ట్రంలో కూడా సంక్షేమానికి మారుపేరు, ఈ భారతదేశంలో సంక్షేమానికి మారుపేరు ఏదన్నా ఉందంటే అది ఆంధ్రప్రదేశే. జగనన్న ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు ఏ రాష్ట్రంలో కూడా ఇయ్యలేదు, ఈ రాష్ట్రంలో ఇచ్చాడు. నిన్న కూడా మేనిఫెస్టో రిలీజ్ చేశారు. సామాన్య ప్రజలకు ఏదైతే అవసరం ఉంటుందో ఆ అవసరం నిమిత్తమే ఈరోజు మేనిఫెస్టో రిలీజ్ చేసి ప్రజల కలలు నిజం చేసినాడని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా. అంతేకాదు, చేనేతలకు మాత్రం నలభై ఎనిమిది వేలు ప్రతి సంవత్సరం కూడా ఎలక్షన్ అయిపోయినాక మీకు ఎప్పుడు విడతలో వచ్చిందో అప్పుడుకి నలభై ఎనిమిది వేలు మీకు చేనేత కార్మికులకు అందరికీ కూడా పడుతుంది. అదే కాకుండా చేయూత, అమ్మఒడి కార్మికులకు అందరికి కూడా వచ్చే
సౌండ్ సిస్టమ్ దగ్గర అందరు తోసేస్తున్నారు. సౌండ్ సిస్టమ్ మెయిన్ కదా.
బాబు బాబు దాన్ని దాన్ని తోయాకండి, ఆ పిల్లలు తోయాకండి. సంక్షేమ పథకాలు అన్నీ కూడా చేయూత కావచ్చు, అమ్మఒడి కావచ్చు, ఆసరా కావచ్చు, డ్వాక్రా మహిళలకు ఇచ్చినటువంటి జీరో సున్నా వడ్డీ కింద వచ్చినటువంటి లోన్లు కావచ్చు, ఇవన్నీ కూడా మళ్ళా కూడా పెంచుతూ మన ప్రభుత్వం అధికారంలోకి వస్తానే తక్షణమే ఇవన్నీ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటే, వచ్చే సంక్షేమ పథకాలన్నీ కూడా మీ అకౌంట్లోనే పడుతుంటాయి. ఒకసారి మీ ఆశీస్సులన్నీ జగనన్న వైపు జగన్కి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. అంతేకాదు, ప్రతిసారి చెప్పారు నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఒకవైపు అభివృద్ధి ఒకవైపు నడుస్తుంది. ఈ సంక్షేమ అభివృద్ధితో పాటు శాంతి కూడా ఈ tadipatri లో నడుస్తుంది. శాంతి గురించి నేను ఎందుకు చెప్తున్నా అంటే, గతంలో ప్రొద్దున లేస్తే tadipatri లో పది పికెటింగ్లు ఉండేటివి. ఆ పది పికెటింగ్లు నామకా వస్తుండేటివి. ఎవరు ఏమి చేసినా జేసీ కుటుంబం ఉంటే మనకు పోలీస్ స్టేషన్కి అర్జీలు రావాల. ఆ అర్జీ వస్తేనే పోలీసులు తీసుకునేవాళ్ళు. ఆ పరిస్థితి నుండి ఈరోజు tadipatri లో ఎక్కడే కానీ పికెటింగ్ లేకుండా అధికారులు కూడా స్వేచ్ఛగా వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు చేసే పరిస్థితి ఈరోజు ఆసన్నమైంది. ఇంకొకసారి మీరు అందరూ కూడా జగనన్న వైపు చూడాలా, జగనన్న మీ ఆశీస్సులు జగనన్నకు ఉండాలా.
Tadipatri ప్రశాంతంగా ఉండాలన్నా, సంక్షేమ పథకాలు మీకు అందరికీ అందాలన్నా జగనన్నతోనే సాధ్యం అనేదే నేను చెప్పేది. తాగునీరు కానీ సాగునీరు కానీ మన ప్రభుత్వం వచ్చినాక సాగునీరు కానీ తాగునీరు కానీ నేను వచ్చిన తర్వాతనే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఇవ్వడం జరిగింది. పెండేకల్లు కానీ ముచ్చుకోట కానీ చాగల్లు రిజర్వాయర్ కానీ నీళ్లు ఇవ్వడం జరుగుతుంది. పెద్దడుగురులో కూడా కాలువకు మార్చి వరకు ఇచ్చినాం ఈ సంవత్సరం తప్ప. కానీ మాజీ ఎమ్మెల్యే ఏం చెప్తాడంటే పెద్దొడుగురుకు పోయి ఎమ్మెల్యే చాగల్ రిజర్వాయర్కి తీసుకొచ్చి ఇసుక తోలుతా అంటే ఇసుక కోసం ఇస్తాడంటాడు. బుద్ధి జ్ఞానం ఉండాల ఎవరన్నా మాట్లాడేటప్పుడు. నువ్వైతే ఏమీ చేయలేదు కానీ Tadipatri కి అన్నీ చేసినాను మాత్రం చెప్తావు. ఒక్కసారి నీ మనసాక్షి చెప్పు, Tadipatri కి వచ్చిన ఫండ్స్ అన్నీ కౌన్సిల్లో నువ్వు ఏంటికి కానీ పెట్టలేకపోయినావు ఒక్కసారి నువ్వు చెప్పు. ఇంటింటికి కొలాయి తీసుకొచ్చాం, ఏడు నెలలు అవుతుంది. నువ్వైతే కౌన్సిల్లో నీళ్లు కలవు, కౌన్సిల్లో మెలకబెట్టి దాన్ని కౌన్సిల్లో శాంక్షన్ కాకుండా చేశావు.